ప్రియమైన దేవుని పరిశుద్ధమైన నామాన్ని బట్టి మళ్ళీ ఇలా దేవుని వాక్యాన్ని చెప్పడానికి అవకాశం దొరికింది. కాబట్టి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనము ఆలకించి ప్రతి పదాన్ని మనం నేర్చుకుని ముందుకు వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఉన్న ఆత్మీయమైన మాటలు మనము నేర్చుకుంటున్నాం. ఈ మాటలో మనం దేవునిలో దేవుని కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన సంకల్పాన్ని బట్టి మనం ఒకటొకటి నేర్చుకుంటూ ప్రభునామాన్ని బట్టి ముందుకు వెళ్తున్నాం. ఇది నాలుగవ భాగానికి వచ్చేసాం, లాస్ట్ భాగానికి వచ్చాం. తొమ్మిదో అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి వచనం కాడ నుంచి ఇరవై ఏడు వచనం వరకు కూడా నాలుగు భాగాలుగా విడగొట్టుకున్నాం. మొదటి భాగంలో నేను మాట్లాడటం జరిగింది, రెండవ భాగంలో కూడా మాట్లాడటం జరిగింది, మూడో భాగంలో ఏ పార్టు బి పార్టు కూడా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు నాలుగో పార్ట్కి అంటే నాలుగవ భాగానికి వచ్చి ఉన్నాం. నాలుగో భాగము ఇరవై నాలుగో వచనం కాడ నుంచి ఇరవై ఏడో వచనం వరకు కూడా మనము చూస్తున్నాం. మొదటగా ఇరవై ఏడో వచనాన్ని పరిశీలిద్దాం. ఇరవై ఏడో వచనం ఏమంటున్నారంటే, ఇరవై ఆరో వచనం ఏమంటున్నారంటే, కాబట్టి నేను గురి చూడ చూడని వాని వలె పరిగెత్తువాడిని కాను. అంటే ఒక ఒక వేటగాడు ఎలాగైతే జింకను దేన్నో కొట్టాలని ఒక తనకంటూ ఒక అభిప్రాయము ఆ విల్లును గురి చూసి ఎలాగైతే చూస్తాడో, అలాగే మనకు కూడా ఒక గమ్యం ఉంది. ఆ గమ్యము పరలోకము. ఆ పరలోకానికి తీసుకుపోయేది ఎవరు? మనల్ని ఎవరు తీసుకువెళ్తారు? మనల్ని ఎవరిని ధరించుకుంటే మనం తీసుకెళ్ తీసుకెళ్తారైనంటే నేను చెప్పను, కానీ వచనాలు చూపిస్తాను. ఎవరు తీసుకెళ్తారు మనల్ని అంటే యోహాను సువార్తకు వెళ్ళినట్లయితే యోహాను సువార్తకు వెళ్ళినట్లయితే పద్నాలుగో అధ్యాయానికి వెళ్ళినట్లయితే మొదటి వచనం ఆయన అంటున్నారు యేసుక్రీస్తు ప్రభువారు, మీ హృదయమును కలవర పడగనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు, నా యందును విశ్వాసం ఉంచాడు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వాళ్ళు బహుళత్వం గురించి కూడా ఇక్కడ మాట్లాడుతున్నారు ప్రభు. వాళ్ళు ఒక్క మనసు అయి ఉన్నారు, ఒక్క చూపు అయి ఉన్నారు, ఒక్క మార్గమై ఉన్నారు. అంటే వాళ్ళని ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. తండ్రి ఎక్కువ, కుమారుడు తక్కువ, పరిశుద్ధాత్ముడు తక్కువ అని చెప్తారు. అది సరైన భావం కాదని నా అభిప్రాయం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మార్గం గురించి తెలియపరిచినప్పటికీ ఈ పద్నాలుగు అధ్యాయంలో యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఆరు వచనంకి వచ్చినప్పటికీ యేసుప్రభు గారు మాట్లాడుతున్నారు. యేసు నేనే మార్గమును సత్యమును జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే ఆయన ద్వారానే మన పరసంబంధమైన పర పరలోకానికి సంబంధమైన వ్యక్తులం అవుతాం. కాబట్టి ఇప్పుడు మనం నువ్వేం చేయాలి, నేనేం చేయాలి అంటే మార్చబడాలి మనసు. మనసు మార్చబడాలి. ఎలా మార్చబడాలి? వినుట వలన మనసు మారుతుంది. అందుకని ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో మీరు తొమ్మిదో అధ్యాయము ఈ నాలుగో భాగం చదువుకుంటున్నాం కదా ఈ రోజుని. ఇరవై ఆరో వచనం అంటున్నారు ఆయన, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడును కాను. ఇరవై ఏడో వచనం కూడా అంటున్నాడు ఆయన, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత, ఇతరులకు ప్రకటించేది ఏంటి? బోధ. ఏ బోధ అది? సువార్త. ఏ సువార్త అది? లేఖనముల ప్రకారంగా ప్రభు వచ్చును, లేఖనముల ప్రకారంగా మృతి పొందును, లేఖనముల ప్రకారంగా పునరుద్ధానుడై ఈ రాబోతున్న ఆదివారం లేచేసాడు ఆయన. అంటే ఈ శుక్రవారం ఆయన మరణం అయిపోయిన తర్వాత ఆదివారం ఆయన ఉదయాన్నే లేచి మగ్దలేని మరియ వేరొక మరియకి కనపడ్డాడు ఆయన. అంటే మరణం ఏం చేసింది అంటే మరణాన్ని ఆయన జయించాడు. మరణాన్ని జయించిన ప్రథమ ఫలంగా మనం చూస్తున్నాం. మరణాన్ని జయించిన జ్యేష్ఠపు జ్యేష్ఠ కుమారుడుగా మనం చూస్తున్నాం. ఎనిమిది యోహాను సువార్త ముప్పై ఒకటి కానించి మీరు కిందకు చూసినట్లయితే మీరు నా సహోదరులు అవుతారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆత్మకు మనం ఏమైపోయామంటే సహోదరులమైపోయాం. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మీరు అంతా గమనించినట్లయితే ఆ పిల్లలు రక్తమాంసం గలవైనందున ఆయన కూడా రక్తమాంసంలో పాల్నవాడయ్యును. ఈ ఈ అపొస్తల కార్యములో మీరు దేవుడు తన స్వరక్తం ఇచ్చి కాపాడిన సంఘం అని దేవుడు అని యేసుప్రభు గారి గురించి అపొస్తలుడైన పౌలు గారు దేవుడు అని చెప్తున్నారు యేసుప్రభు గారిని. అంటే ఈ ముగ్గురు కూడా కలిసి ఏకత్వం కలిగి ఏకమనసు కలిగి ఏకచూపు కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళని ఒకరొకరు దేవా దేవా అని పిలుచుకుంటున్నారు.
రైట్, అది సబ్జెక్ట్ కాదు కాబట్టి నేను ఎప్పుడైనా చెప్పినప్పుడు అది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలని నా కోసం మీరు ప్రార్థించండి. మంచిగా నేను చెప్పాలని నేను కూడా ప్రయత్నిస్తాను. రైట్, ఇప్పుడు మనం చదువుపోతున్న వచనం ఏంటంటే, నేను ఏదో గురి గురి చూడవాని వాళ్ళే కాదు నేను. అదే ఇరవై ఆరు కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఆరులో అదే అదే కనపడుతుంది. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తుని వాని కాను, గాలికి కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, కానీ ఒకవేళ ఇతరులకి ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడినైపోదునేమో అని నా శరీరమును నలగొ నలగగొట్టి దాన్ని లోపరుచుకునిచున్నాను. శరీరం ఏమవ్వాలంటే లోపరచబడాలి. దావీదు శరీరం ఒకప్పుడు ఎలా ఉంది? బెత్సబా చూసినప్పుడు ఎన్నో రకాలైన ఉప ఉప ఎన్నో రకమైన ఉపయోగాలైన చేశాడైన దావీదు. అతన్ని యుద్ధం ముందు పెట్టించేసి చంపించేసి ఆవిడ దావీదు వల్ల గర్భవతి అయితే ఆ గర్భవతి ఊరియా మీద నెట్టాలని చూశాడు దావీదు గారు. అంటే శరీర కోరిక ఎలా ఉన్నదంటే ఆయనకి, నేను నేను మంచి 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 వివరం ఈ రోజున మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. నన్ను ఫాలో అవుతూ ఉండాలి, నన్ను గమనిస్తూ ఉండాలి. ప్రతి మాట తర్వాత ఏ మాట చెప్తున్నానో మీరు గమనించి రాసుకుంటూ ఉండాలి. ఏం మాట్లాడుతున్నానంటే గురి చూడవని వాళ్ళే కాదంట అపొస్తలుడైన పౌలు గారు. ఇరవై ఆరో వచనం అదే చెప్తున్నారు కదా, కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు వచనం అదే కదా. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తుని వాడు కాదు. అంటే నాకు ఒక ఆశ ఉంది, నాకు ఒక నిరీక్షణ ఉంది, దేవుని పట్ల ఆశ కలిగి ఉన్నాను, నా ఆత్మను ఆయన రక్షించగలడని నమ్ముచున్నాను, ఆయన నన్ను కాపాడతాడని నమ్ముచున్నాను, ఆయన నన్ను ఆదుకుంటాడని నమ్ముచున్నాను, ఆయన నన్ను అభివృద్ధి పరుస్తాడని నమ్ముచున్నాను. ఇవన్నీ కూడా ఒక భాగమే కదండి. ఈ ఈ యొక్క మంచి మాటలు మనం వినటానికి ముందుకు వెళ్దామండి, బాగుంటుంది. ఈ మాటలు విని ఏంటంటే సువార్త చెప్పే నీవైనా, సువార్త చెప్పే నేనైనా, యావత్ భారతదేశంలో ఉన్న తెలుగు సంబంధమైన తెలుగు భాషలు ఎవరైనా ఇది ప్రభు యొక్క మహిమే తప్ప, ప్రభు ఇచ్చిన వరమే తప్ప నేను పాత్రుడు కాదు. నీళ్లు పోసువాడు నాటువాడు ఆయనే. అర్థమవుతుందా? నిన్ను పరిచర్యకి పిలిచేవాడు ఆయనే. ఇక్కడ మీకు ఒక మాట ఉంటుంది చూడండి, కొరింథీయులకు రాసిన ఇదే పత్రిక పన్నెండు అధ్యాయంలో ఇదే పత్రిక పన్నెండు అధ్యాయంలో నాలుగో వచనం మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన కృపావరము నానా విధంగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, అంటే పరిశుద్ధాత్ముడు ఒక్కడే. మరియు పరిచర్య పరిచర్యలు నానా విధంగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే. నానా విధమైన కార్యములు గలవు కానీ అందరిలో అన్నిటినీ జరిగించేవాడు దేవుడే. అంటే నేను పరిచర్యకి పిలిచిన వారు ఎవరు? ప్రభు పిలుస్తాడు. కానీ నీలో నుంచి కార్యాన్ని ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. కృపావరం ఎవరిస్తారు? కృపావరానికి అనుమతి ఎవరిస్తారు? పరిశుద్ధాత్ముడు ఇస్తాడు నీకు. నిన్ను అభిషేకిస్తాడు ఆయన. అభిషేక్తుడు కదా పరిశుద్ధాత్ముడు. ఆ అభిషక్తుడు నీలోకి వచ్చిన తర్వాత నువ్వు అభిషక్తుడిగా మారతావు, క్రీస్తు యొక్క మనసుగా మారతావు. వాళ్ళందరూ హతసాక్షులందరూ అలాగా మారారు, నువ్వు కూడా మారాలి. ఏడవచనం, అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడి చున్నది. ఎనిమిది, ఎలయనగా ఒకనికి ఆత్మ మూలంగా జ్ఞానవాక్యము, మరొకనికి ఆత్మను అనుసరించి బుద్ధివాక్యము, మరొకనికి ఆ ఆత్మ వలన విశ్వాసమును, మరొకనికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరములను, మరొకనికి అద్భుతములను చేయు శక్తియు, మరియు ఒకనికి ప్రవచన వరమును, మరొకనికి ఆత్మల వివేచనయు, మరొకనికి నానావిధ భాషలను, మరొకనికి భాషల అర్థం చెప్పే శక్తి అనుగ్రహింపబడి ఉన్నవి. అవన్నీ అవన్నీ వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చి పంచి ఇచ్చుచు కార్యసిద్ధ కలగజేయుచున్నాడు. మిమ్మల్ని నడిపించేది పరిశుద్ధాత్ముడు. మనం ఎవరిలో ఉన్నామంటే తండ్రిలో ఉన్నాం, కుమారులో ఉన్నాం. అప్పుడు ఇక్కడ నీకు గమనించినట్లయితే ఆయన అంటున్నాడు, గురి చూడని వాళ్ళ వాళ్ళే కాదు నేను. తర్వాత అంటున్నాడు ఆయన, ఒకవేళ ఇతరులకి నేను సువార్త ప్రకటించిన నేను భ్రష్టుడని అయిపోతాను నేను భయపడుతున్నాడు. అందుకని ఆయన ఏం చేశాడంటే, నా శరీరమును నలగగొట్టి దాన్ని లోపరుచుకుని చున్నాను. శరీరం ఏం చేశాడు ఆయన? లోపరుచుతున్నాడు, తర్వాత నలగగొడుతున్నాడు, నలగగొడుతున్నాడు. అందుకని మీరు రోమపత్రిక ఎనిమిది, రోములకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము పదమూడవ వచనాన్ని మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఈ మాటలు మనకి తెలియపరుస్తున్నారు. పన్నెండు కానీ చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులం కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించినడలా చావలసిన వారై ఉందురు కానీ ఆత్మచేత అంటే పరిశుద్ధాత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించుదురు. దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఇంకా బాగా గమనించారు ఇక్కడ పదమూడవ వచనం, మీరు శరీరానుసారంగా నడి ప్రవర్తించిన యెడల చావలసిన వారయ్యుందురు కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించుదురు. ఎలా చంపుతాం? ఎలా చంపాలి? ఎలా చంపాలి? కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పది ఐదు వచనం చూద్దాం. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామకత్ర కాము కాముతత్రతను, దురాశను, విగ్రహారాధన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వల్ల దేవుని ఉగ్రత అవిధేయులైన మీదకి వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోటి బూతులు అను వీటినన్నిటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడుకుడి. ఎలాగైనా ప్రాచీన స్వభావం దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తం దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు. ఇటువారిలో హినీ హెలీనీయుడును యూదుడని భేదం లేదు, సున్నితి పొందుట సున్నితి పొందకపోవుట భేదం లేదు, పరదేశని సద్దుడని దాసుడని స్వతంత్రుడని భేదం లేదు. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. కాబట్టి ఎటువంటి పోరాటం పోరాడదాం, ఎలాగా మన పరుగు కడముట్టించుకుందాం. ఇవాళ అపొస్తలుడైన పౌలు గారి ద్వారా మనం నేర్చుకోవచ్చిన అంశం ఇదే. ఏంటంటే ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన తొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడులో చూస్తే, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడును కాను, గాలికి కొట్టుకున్నట్లు నేను పోట్లాడుట లేదు. కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడై పోదునేమో అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోపరుచుకొనిచున్నాను.
అలా మనం లోపరుచుకోవాలి. ప్రభులో మనం అందరం కూడా కొనసాగాలి. అలా కొనసాగటం వల్ల ప్రభు వాక్యం స్పష్టంగా చెప్పే భాగ్యం దేవుడు మనకిస్తాడు. అందుకని రోమపత్రికలో మీరు చూసుకున్నట్లయితే పాపానికి శరీరానికి, శరీరం పాపంతో నిండితే అది పాప యొక్క అడుగుజాడలకి, అంటే సాతాను యొక్క క్రియలు జరిగిస్తుంది. అదే ఆత్మచేత శరీర క్రియలను మనం చంపినట్లయితే అందరు ఎలాగైతే గురి చూచి నెమ్మది స్థలానికి వెళ్ళి నీకోసం నా కోసం చూస్తున్నారో, మనం కూడా గురి యొద్దకే పరిగెత్తే వారంగా ఉండాలి. గురి యొద్దకు పరిగెత్తడం అంటే మంచి పోరాటం పోరాడాలి. ఈ తొమ్మిది అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది అధ్యాయంలో లాస్ట్ భాగం ఏంటి? నాలుగవ భాగం, ఇతరులకు నేను సువార్త ప్రకటించిన తర్వాత నేను హెచ్చింపబడుతున్నానేమో, గర్వపడుతున్నానేమో, నాకే తెలుసని అంటున్నానేమో, నన్ను మించిన జ్ఞాని లేడని అంటున్నానేమో, ఇవన్నీ కూడా దేవుని దృష్టికి అయిష్టంగా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా మనలో సేవ చేసే సేవకులు ఇదంతా నాకే తెలుసని అనుకుంటే, అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాటకి మీ మాటకి పొత్తు సరిపోవట్లేదు. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగానే మనం వర్ధిల్లాలి. ఆయన యొక్క అడుగుజాడలోనే మనం నడవాలి. గురి చూడని వాళ్ళ వలె ఉండకూడదు. అందుకని మీరు కొరింథీయులకు రాసిన రోమపత్రిక ఆరాధ్యం మీరు గమనించినట్లయితే తొమ్మిదో పంతొమ్మిదో వచనం ఇదేం చెప్తున్నారు, లేకపోతే పదిహేడు వచనం, మీరు పాపమునకు దాసులై ఉంటారు కానీ ఏ ఉపదేశ క్రమం మీకు అప్పగింపబడుతురో అప్పగింపబడుతురో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపం నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. పంతొమ్మిది, మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఎలైనక అక్రమము చేయుటకు అపవిత్రతకును అక్రమమునకు మీ అవయవములు దాసులుగా ఎలాగ అప్పగింతురో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించడి. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్భ నిర్బంధము లేనివారై ఉంటిరి. అప్పటి క్రియ వలన మీకేమి ఫలము కలుగును? వాటి గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? ఇరవై రెండు, వాటి అంతము మరణమే. అయినను ఇప్పుడు మరణం పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం, దాని అంతము నిత్య జీవము.
అంటే మనం ఎలా ఉండాలంటే మంచి మార్గాన్ని ఎన్నుకోవాలి. ఆ మార్గం ప్రభుది. ఆ జీవాన్ని గురి యొద్దకు చూసిన వాళ్ళే మళ్ళీ వెళ్ళాలి. అప్పుడు దేవుని యొక్క ఆయన కృప మన మీద ఎప్పుడూ పుష్కలంగా ఉంటుంది. ఆయన సువార్త చెప్పిన తర్వాత నేను గర్వపడుతున్నానేమో అని శరీరాన్ని నలగ్గ కొట్టుకుంటున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. ఒక్కసారి మన ప్రభు శరీరాన్ని మనం ఆలోచిస్తే నాగల చాలులాగా దున్నబడ్డదంట. యావత్ ప్రపంచమంతా ఆయన రక్తము ద్వారా పరిశుద్ధపరచబడ్డాం. పుడుతున్నవారు, చనిపోతున్నవారు, అలాగే నెమ్మది స్థలంలో ఉన్నవారు అందరూ కూడా ఆయన మోక్ష మార్గం బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. కాబట్టి చూస్తున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ, మరి దేవుని యొక్క వాక్యాన్ని స్పష్టంగా ఆలోచించి ఉన్నట్టున్నట్టు బైబిల్ టు బైబిల్ గ్రహించి మీరు దేవుని యొక్క అడుగుజాల్లో ఉండాలని ప్రభునామాన్ని బట్టి ఈ మాటలు ముగిస్తూ, గురి చూడని వాళ్ళ వలె ఉండకోకుండా గురి యొద్దకు అంటే మార్గం దగ్గరికి, ప్రభు దగ్గరికి మనం వెళ్ళేవారంగా, ప్రభుని గణపరిచేవారంగా మనం అందరం కూడా ఉండాలని ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ, నా కోసం నా పరిచర్య కోసం ప్రార్థించండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, అనేకులకి పంపించండి. దేవుని వాక్యం కదా, వాళ్ళు మారతారు. మారటం వల్ల ఒక్క పాపిని పరలోక సంబంధానికి నువ్వు తీసుకువెళ్తున్నావు. Thank you all. ఇప్పుడు వరకు నాతోటి ఈ వాక్యం దేవుడు నాకు తోడినందుకు, అలాగే మీరు ఆసక్తితో చూస్తారని ఎదురు చూస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you all. ప్రార్థన. కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. నాలో తప్పుదలముంటే తండ్రి క్షమించి, మీ కుమారుని గురించి తండ్రి గొప్పగా చెప్పాలని ఆశను ప్రభు నాలో నెరవేరుస్తున్నందుకు, నన్ను ముందుకు తీసుకువెళ్తున్నందుకు, నడిపిస్తున్నందుకు యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాడు నా పరమ తండ్రి, ఆమేన్. Thank you all.